గత కొన్నేళ్లుగా హీరో Vijay Devarakonda, హీరోయిన్ రష్మికల మధ్య అఫైర్ నడుస్తుందనే రూమర్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉన్నాయి. త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు నెట్టింట్లో హల్చలవుతున్నాయి. Vijay Devarakonda, rashmika మొదటగా గీతా గోవిందంలో కనిపించారు. ఈ సినిమాలో వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ అదిరిపోయింది. ఆ తరువాత ఈ జంట డియర్ కామ్రేడ్ సినిమాలో కూడా కనిపించి మెప్పించారు. బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ జోడీగా నిలవడంతో Vijay Devarakonda రష్మికలపై అనేక పుకార్లు షికార్లు చేశాయి. ముంబై ఎయిర్పోర్ట్ లో విజయ్ రష్మిక ఒకరి తర్వాత ఒకరు కనిపించడం, ఆ వెంటనే ఒకే మాల్దీవుల్లో రష్మిక విజయ్ వేర్వేరుగా దర్శనమివ్వడం, వీరిద్దరు డేటింగ్ లో ఉన్నారనే అభిప్రాయానికి వచ్చేశారు. ఎప్పటికప్పుడు తమ మధ్య ఎలాంటి సంబంధం లేదని Vijay Devarakonda, rashmika క్లారిటీ ఇస్తూనే ఉన్నారు. అయినప్పటికీ వీరిపై ఇలాంటి వార్తలు వస్తూనే ఉన్నాయి. ఆ మధ్య Vijay Devarakonda, rashmika ఇద్దరు వేర్వేరుగా ఒకే ఇంట్లో ఉంటున్నారంటూ ఫోటోలు తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. Vijay Devarakonda ఒక ఫోటోలో దిగిన బ్యాక్గ్రౌండ్ నే rashmika కూడా ఫోటో దిగింది. బ్యాక్గ్రౌండ్ లో ఉన్న పిట్టగోడ రెండు సేమ్ టు సేమ్. దీంతో వీరిద్దరూ ఒకే రూమ్ లో ఉంటున్నట్లు నిర్ధారించుకున్నారు. మరోసారి ఈ జంట ఒకే చోట దర్శనమిచ్చారు. rashmika Vijay ఓ రెస్టారెంట్ లో బ్రేక్ఫాస్ట్ చేస్తూ కనిపించారు. దీంతో మరోసారి వీరిద్దరి రిలేషన్షిప్ గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ఈ క్రమంలోనే Vijay Devarakonda కొత్త సినిమాపై rashmika ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. తాజాగా ఈ జంట మరోసారి కలిసి దర్శనమిచ్చారు. ముంబైలో rashmika Vijay Devarakonda కలిసి కనిపించారు. వీళ్ళిద్దరూ కలిసి భోజనం చేయడానికి ఓ హోటల్కి వెళ్లారు. మొదట రష్మిక హోటల్లోకి వెళ్ళగా కొద్దిసేపటి తర్వాత Vijay Devarakonda మాస్క్ టోపీ ధరించి ఎవరికీ కనబడకుండా రెస్టారెంట్ వెనుక వైపు నుంచి వచ్చాడు. ఇది గమనించిన ఫోటోగ్రాఫర్లు వీరి ఫోటోలు తీయడంతో అసలు విషయం బయటకు వచ్చింది. ఆమె అభ్యర్థన మేరకు కాసేపు మాస్క్ తీసి ఫోజులిచ్చారు. వారు ఫోటోలు తీస్తూనే ఉన్నా ఆమె పట్టించుకోకుండా రెస్టారెంట్లోకి వెళ్లిపోయారు. ఇలా వీరిద్దరు మరోసారి ఇలా దొరికిపోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దీంతో వీరి బంధంపై మళ్లీ పుకార్లు మొదలయ్యాయి. ప్రస్తుతం వీరి ఫోటోలు నట్టింట్లో వైరల్ గా మారాయి.